దర్శన్ గదిలో రెడీ అవుతూ ఉంటే శరణ్య అక్కడికి వచ్చి ఏవండి ఏవండి అని కంగారుగా పిలుస్తూ ఉంటుంది. ఇక వెంటనే దర్శన్ ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని శరణ్యను అడుగుతూ ఉంటాడు. అది ఆ జిత్తుల మరి నక్క సమీర ఉంది కదా అని శరణ్య అంటూ ఉంటే మళ్ళీ సమీరకి ప్రాబ్లం ఏమైనా ఎక్కువైందా అని దర్శన్ కంగారుగా అడుగుతూ ఉంటే అసలు తనకి ఎలాంటి జబ్బు లేదండి, తనకు అసలు బ్లడ్ క్యాన్సర్ కూడా లేదు, మనల్ని తను మోసం చేసింది అని శరణ్య చెప్పేసరికి దర్శన్ షాక్ అవుతూ ఉంటాడు. ఏమంటున్నావు శరణ్య అని అడుగుతూ ఉంటే అవునండి, ఆ నాటకంతో మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని తను ఇదంతా కూడా నాటకం ఆడింది. ఇందాక నేను సమీర ఎలా ఉందో ఏంటో చూసొద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఆ డాక్టర్కి డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఇక నేను తనని నిలదీసేసరికి దర్శన్ని పెళ్లి చేసుకొని నేను ఆయన భార్యగా ఉంటాను, నిన్ను అడ్డు తొలగించుకుంటాను అని నాతోనే ఛాలెంజ్ చేసింది సమీర అని శరణ్య జరిగిందంతా కూడా దర్శన్కు చెప్తూ ఉంటే అవునా, ఇంత మోసం చేస్తుందా, పద వెంటనే వెళ్ళి ఆ సమీర పని చెప్దాం అని దర్శన్ శరణ్యని తీసుకుని సమీర వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళగానే సమీర సమీర అని దర్శన్ కోపంగా పిలుస్తూ ఉంటే ప్రకాష్ కిందకి వచ్చి బావగారు రండి అని అంటూ ఉంటాడు. దర్శన్ కోపంగా సమీర ఇక్కడ అని అంటూ ఉంటే పైన ఉంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. శరణ్య దర్శన్ పైకి వెళ్ళేసరికి ఇక సమీర గదిలో డాక్టర్ ఉంటాడు. సమీర రక్తం కక్కుతూ ఉంటే డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా ఇద్దరు కూడా యాక్టింగ్ చేస్తూ ఉంటే అదంతా చూసి ఇక దర్శన్ నిజంగానే సమీరకు బాలేదు అని మళ్ళీ కంగారు పడిపోతూ ఉంటే శరణ్య చాలా కోపంగా సమీర వంక చూస్తూ ఉంటుంది.